భూపాలపల్లి జిల్లా గణపురం గ్రామ కాంగ్రెస్ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి కటుకూరి రాధికా శ్రీనివాస్ అన్నారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో గణపురంలో వారి ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అధికార పార్టీ అండదండలతో గ్రామాన్ని సంపూర్ణంగా అభివృద్ధి చేస్తామని అన్నారు. గ్రామంలో కోతుల బెడద నివారించి గ్రామస్తులకు అందుబాటులో ఉంటామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ మండల పార్టీ అధ్యక్షుడు, market committee vice chairman Repaka Rajender, గ్రామ శాఖ అధ్యక్షులు ఓరుగంటి కృష్ణ, మాజీ ఎంపీటీసీ షమా పాషా, నాయకులు ఆదినారాయణ, శ్రీహరి, శశిగౌడ్, సైదులు తదితరులు పాల్గొన్నారు.
గుర్తుకే బ్యాటు గుర్తుకే. అన్నా నీ ఓటు ఎవ్వలకు, అక్క నీ ఓటు ఎవ్వలకు, చెల్లె నీ ఓటు ఎవ్వలకు, బ్యాటు గుర్తుకే.
గుర్తు గుర్తుంచుకోండి. అన్నా మీ ఓటు ఎవ్వరికి,
బ్యాటు గుర్తుకే మా ఓటు,
అక్క మీ ఓటు ఎవ్వరికి, జై కాంగ్రెస్, సత్యన్న గారి నాయకత్వం, జై కాంగ్రెస్, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే, కట్కూరి సీనన్న బ్యాటు గుర్తుకే, జై కాంగ్రెస్.
బ్యాటు గుర్తుకే మా ఓటు. జై కాంగ్రెస్. జై కాంగ్రెస్.
ఇలా అంటారా వాడే అనేది రికార్డ్ అవుతుంది ఇలా.
బ్యాట్ గుర్తు బా.
అందరికీ నమస్కారం. నే నా పేరు కట్కూరి రాధిక. నేను మా ఎమ్మెల్యే గారి దీవెనలతో బ్యాట్ గుర్తుతో ముందుకు వస్తున్నాను. సర్పంచిగా నన్ను అందరూ గెలిపించండి.
ప్రజాక్షేత్రంలో
ప్రజా ప్రజాక్షేత్రంలో ఉంటాము, ఎల్లవేళలా సేవలు చేస్తూ ఉంటాము.
ఉంటాం, ప్రజాసేవలో
గణపురం గ్రామ ప్రజలకు నమస్కారాలు. నా యొక్క మనవి, మరి కట్కూరి కట్కూరి శ్రీనివాస్ రాధిక కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థిగా
అని
బ్యాటు గుర్తుతో మేము ముందుకు వస్తున్నాను.
బ్యాటు గుర్తుతో మేము ముందుకు వస్తున్నాము. మరి అభివృద్ధి పరుస్తాం, మరి ఊరికి అందుబాటులో ఉంటాం,
గ్రామ అభివృద్ధి అందరికీ అందుబాటులో ఉంటాం.
ప్రజలతో చేదోడు వాదోడుగా ఉంటా.
ప్రజలకు చేదోడు వాదోడుగా ఉంటాం.
మీ యొక్క దీవెనతో నన్ను గెలిపించగలరు.
మీ యొక్క దీవెనలతో నన్ను మమ్మ మమ్మల్ని గెలిపించగలరు.
మమ్మల్ని.